పెద్దపల్లి తేజస్విని జన్మదినం సందర్భంగా డయాలసిస్ పేషెంట్లకు బియ్యం పంపిణీ. Youth Congress state general secretary, మాజీ కార్పొరేటర్, ప్రముఖ న్యాయవాది పెద్దల్లి తేజస్వి ప్రకాష్ జన్మదినాన్ని పురస్కరించుకుని గోదావరి కొనిలోని డయాలసిస్ పేషెంట్లకు బియ్యం పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తేజస్వి మాట్లాడుతూ సమాజంలో పేద ప్రజలకు, ఆపదలో ఉన్న వారికి, అన్ని వర్గాల వారు శుభకార్యాల సందర్భంగా సహాయాన్ని అందించి మానవత్వం చాటుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో మద్దెల రాజేష్, వ్యాసాల శేఖర్, మంతెన నగేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మరి బియ్యం సహాయాన్ని అందించడం జరిగింది. మరి వారు నిత్యం ఈ యొక్క డయాలసిస్ వ్యాధితో చాలా ఆరోగ్యపరంగా బాధపడుతున్న సందర్భంలో వారికి కొంత చేయూతనివ్వాలని చెప్పి ఈరోజు వీరికి బియ్యం అందించడం జరుగుతూ ఉంది. ఇంకా ఈ గోదావరిఖనిలో ఉన్న వ్యాపార వాణిజ్య స్వచ్ఛంద సంస్థలు కూడా మరి ఇలాంటి వాళ్ళను ఆదుకోవాలని, వారు ఆర్థికంగా కానీ తోచినంత మరి వస్తు రూపంలో కానీ సహాయ సహకారాలు అందించి మరి కిడ్నీ పేషెంట్స్ను ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.